మంగళగిరిలో కస్తూరి గంగనాథ్ వారి షాప్ దగ్గర శంకా బ్రదర్స్, అలాగే మా ఆర్యవైశ్య సంఘాల సమాఖ్య, మెయిన్ బజార్లోని వ్యాపార సంఘాలతో మరి ఇంతటి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ రుద్రాభిషేకం, తర్వాత 13వ తారీఖు 2,30,00,000తో ధనలక్ష్మి అలంకారం జరుగుతుంది. ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి కొత్తగా రాష్ట్రం ఏర్పడటం, మరి ఈ రోజున ఎంతో కష్టాలకి ఓర్చుకొని ప్రజలందరూ కూడా పాల్గొని మాకు మరి రేపు 2,30,00,000 రూపాయలతో ధనలక్ష్మి అలంకారం చేస్తున్నాం. ప్రజలందరూ ఆ రోజున పాల్గొని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. మనకు అనుకోని విధంగా వరదలు రావటం, దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళ టీం మొత్తం కూడా ఎంతో కష్టపడి వారం రోజుల నుంచి కలెక్టర్ ఆఫీసులోనే ఉంటూ మరి అన్ని కార్యక్రమాలు జయప్రదం చేయటానికి 150 ఫైర్ ఇంజిన్లతో ఇళ్లలో క్లీన్ చేయటం, రోడ్లు క్లీన్ చేయటం, మరి ఇలాంటి కార్యక్రమం ఇంత ముందు ఏ చీఫ్ మినిస్టర్లు ఎవరు చేయని విధంగా మరి ఎంతో కష్టానిష్ఠూరాలు కోర్చుకుంటూ డబ్బులు కూడా లెక్క చేయకుండా జనానికి ఏ విధంగా ఉపయోగపడాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అలాగే లోకేష్ గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు, మరి వీళ్ళందరూ టీం మంచి టీం ఏర్పడి చక్కగా మరి ప్రజల కోసం చేసే పనులు అందరూ ఆలోచించవలసిందిగా కోరుతున్నాను.
జై గణేష, జై జై గణేష. ప్రగడాగా వారి వీధిలో బాలగణేషుణ్ణి ప్రతిష్ఠించడం జరుగుతుందండి. ఇది 5వ సంవత్సరం. ఇది మా ఫ్రెండ్ శరణ్య పిల్లలతో అందరితో కలిసి బాలగణపతిని ప్రతిష్ఠించడం జరుగుతుందండి. ఈ బాలగణపతి ఇవాళ అలంకారం శాకాంబరి అలంకారం అండి. బాలగణపతిని శాకాంబరి అలంకారంలో అందరూ భక్తులందరూ దర్శించారు. అలాగే ఈ మెయిన్ బజార్లో ఉన్న ఇవాళ రుద్రాభిషేకం జరిగిందండి. ఆ రుద్రాభిషేకాన్ని చూడటం మాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే కైలాసం నుంచి సాక్షాత్తు ఈశ్వరుడే భూమి మీద సంచరిస్తున్నాడా అన్నట్లుగా అనిపించింది. ఎందుకంటే ఇది ప్రదోష వేళలో బిగించేశారండి. ఈ విగ్రహం మట్టితో చేయబడి ఉంటుంది. ఈశ్వరుని విగ్రహం అనేది అది స్వామివారిని రకరకాల కాయలతో పళ్ళ రసాలతో అయ్యవారికి అభిషేకం జరిగింది. వాళ్ళ తపోశక్తిని అంతా దారపోసి ఇక్కడ కైలాసాన్ని కిందకి దింపారా అన్నట్లుగా జరిగిందండి.
మెయిన్ బజార్లో శంకా బాలాజీ గుప్తా గారి బ్రదర్స్, అలాగే SBG youth వారి సహకారం చాలా ఎక్కువ అండి. అలాగే తోటి వ్యాపారస్తులు అందరూ కూడాను దీనికి సహకరించారు. ఈ వర్షాలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి. ఈశ్వర రక్షించవయ్యా అనేసి ఈశ్వరుడు తప్ప ఆ వర్షాన్ని మానవ మాత్రంలో మనం ఆపలేము. ఈశ్వర శరణు శరణు అంటా కోరతో కైలాసాన్ని తిలకించలేం కాబట్టి శరీరంతో ఇట్లా దర్శించుకుందాం అనుకున్నాము. అది మాకు చాలా ఆనందం కలుగుతుందండి. గతంలో కూడా రుద్రాభిషేకం జరిగింది కరోనాకి ముందర, తర్వాత కుదరక పాండమిక్ టైంలో చేయలేదు. కానీ ఇలా తిలకించడం వల్ల ఈశ్వరుడు బోలా శంకరుడు అంటారు, ఆరోగ్యదాత, ఐశ్వర్యదాత. ఆ ఈశ్వరుణ్ణి అందరం ప్రార్థిద్దాం. ఈ వానల వల్ల ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ బాలగణపతిని కూడా దర్శిద్దామండి. బాలగణపతి అంటే యజ్ఞాలకి, సిద్ధికి, బుద్ధికి కార్యసిద్ధికుడు గణపతి. త్వరగా ప్రసన్నం అయ్యేవారే కైలాసనాథులు. ఆ కైలాసనాథుల్ని అందరినీ రక్షించమని శరణు కోరదామండి. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలని కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. హర హర మహాదేవ శంభో శంకర. కైలాసనాథ శరణు శరణు స్వామి.